Hi friends, welcome back to my channel. ఈరోజు మీకు ఈ సీరియల్లో ఏం జరిగిందో తెలుసుకోవాలి అనుకుంటున్నారా? అయితే వెంటనే మనం సీరియల్లోకి వెళ్ళిపోదాం. ఇక రాజ్ వాళ్ళైతే ఎక్స్పోకి బయలుదేరతారు. వాళ్ళతో పాటు రుద్రాణి, అలాగే రుద్రాణి నోరు మూయించడానికి స్వప్న వీళ్ళందరూ కలిసి ఇక అక్కడికైతే బయలుదేరతారు. అక్కడ సామంత్, అనామిక కూడా ముందుగానే వచ్చి ఉంటారు. సామంత్ అయితే అనామికతో, బేబీ నాకెందుకో చాలా టెన్షన్గా ఉంది, ఈ ఎక్స్పోలో అవార్డు నాకే వస్తుందా అని అడగడంతో, కూల్ బేబీ కూల్, ఖచ్చితంగా ఈ అవార్డు నీకే వస్తుంది. ఇన్ని సంవత్సరాల నుంచి నీకు ఒక్కసారి కూడా అవార్డు రాలేదని నువ్వు ఎంతగా ఫీల్ అవుతున్నావో నాకు బాగా తెలుసు. ఈ సంవత్సరం ఎట్టి పరిస్థితుల్లో ఈ అవార్డు నీకే వచ్చి తీరుతుంది, నన్ను నమ్ము అని చెప్పి ఇక అనామిక అయితే సామంత్ని కూల్ చేసి తనకి నచ్చ చెప్పడానికి ప్రయత్నిస్తుంది. ఏమో ఈ అవార్డ్ ఫంక్షన్ పూర్తయ్యే వరకు నాకెందుకో ఈ టెన్షన్ మాత్రం పోదు అని చెప్పి సామంత్ మాట్లాడుతూ ఉండగానే ఇక అనుకోకుండా అప్పుడే కావ్య మెట్ల మీద నుంచి వస్తుంటుంది. ఇంకా లిఫ్ట్లో నుంచి రాజ్, సుభాష్, ఇక స్వప్న, రుద్రాణి కూడా పైకైతే వస్తారు. వాళ్ళని చూసిన సామంత్, అదిగో రాజ్ వచ్చేశాడు, నాకు రాజ్ని చూస్తుంటే టెన్షన్గా ఉంది అని చెప్పి సామంత్ మాట్లాడుతుంటే పక్కన ఉన్న అనామిక, ఏంటి బేబీ నువ్వు ఇంతలాగా టెన్షన్ పడుతున్నావు, నేను నీకు ఎంతలా ధైర్యం చెప్తున్నాను, నా మాట విను, ఖచ్చితంగా ఈ అవార్డు నీకే వస్తుంది, నువ్వెళ్ళి ధైర్యంగా రాజ్తో మాట్లాడు, నువ్విలా ఇప్పటి నుంచి భయపడుతుంటే వాళ్ళు నిన్ను చూసి నవ్వుతారు అని చెప్పి ఇక అనామిక అయితే సామంత్ని రెచ్చగొడుతుంది. సామంత్ రాజ్ దగ్గరికి వెళ్ళి, welcome Raj, welcome, ఎన్ని సంవత్సరాల నుంచి నా కంపెనీకి ప్రతిసారి నీ కంపెనీ అడ్డొస్తూనే ఉంది, నన్ను ఢీ కొట్టి మీ కంపెనీ ప్రతిసారి అవార్డుని తీసుకుంటుంది, కానీ ఈ సంవత్సరం నుంచి ఈ రోజు నుంచి నువ్వు నా కంపెనీతో ఢీ కొట్టాల్సి ఉంటుంది, అలాగే ఈ అవార్డు కూడా నేనే తీసుకుంటాను. ఎప్పుడు మొదటి స్థానంలో ఉండే నీ కంపెనీ ఈ రోజు నుంచి రెండో స్థానంలోకి పడిపోతుంది అని చెప్పి ఇక సామంత్ అయితే రాజ్తో గట్టిగా మాట్లాడతాడు. ఆ మాటలకి రాజ్ ఆల్ the best అని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. రాజ్ అలా వెళ్ళిపోవడంతో సామంత్కి ఏమీ అర్థం కాదు. ఏంటి నేను ఇంతసేపు మాట్లాడినా ఈ రాజేంటి ఏం మాట్లాడకుండా ఆల్ the best చెప్పి వెళ్ళిపోయాడు అంటే ఖచ్చితంగా అవార్డు వీడికే వస్తుందని వాళ్ళు ఫుల్ కాన్ఫిడెంట్తో ఉన్నారు. కానీ నేనెందుకు అలా ఉండలేకపోతున్నాను అని చెప్పి సామంత్ తన మనసులో కాస్త టెన్షన్ పడతాడు. ఇంతలో కావ్య ఎదురుగుండా కనిపించేసరికి కావ్యని చూసిన రుద్రాణి, రాజ్, అలాగే సుభాష్, స్వప్న నలుగురు కూడా ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఇక స్వప్న అయితే కావ్య అని చెప్పి ముందుకి వెళ్ళబోతూ ఉంటే దానికి పక్కన ఉన్న రుద్రాణి ఆగు అన్నట్టుగా చేతిని అడ్డం పెడుతుంది. ఇక సుభాష్ అయితే కావ్య కూడా వచ్చింది ఇక్కడికి, ఖచ్చితంగా రాజ్ అవార్డు తీసుకుంటుంటే చూడటానికే అని నాకు తెలుసు అని చెప్పి సుభాష్ మాట్లాడుతూ ఉంటే ఇంతలో వాళ్ళ కంపెనీ మేనేజర్ సురేష్ అక్కడికి వచ్చి, రండి రండి కావ్య గారు, మీకోసమే ఎదురు చూస్తున్నాను. ఈరోజు మన క్లయింట్స్ అందరికీ మన కంపెనీ డిజైనర్ మీరే అని పరిచయం చేస్తాను అని చెప్పి సురేష్ కావ్యని తీసుకెళ్తానికి రావడంతో ఒక్కసారిగా అదంతా చూసిన రాజ్ షాక్ అయిపోతాడు. ఇక రుద్రాణి అయితే, అన్నయ్య నువ్వు మరీ ఎక్కువ ఊహించుకుంటున్నావు, నీ కోడలేమి మనం రాజ్ అవార్డు తీసుకుంటున్నాడని రాలేదు, తను అదిగో వేరే కంపెనీలో డిజైనర్గా జాబ్ చేస్తుంది, వాళ్ళ కంపెనీ తరపున వచ్చినట్టుంది అని చెప్పి ఇక రుద్రాణి మాట్లాడుతూ ఉండగా కావ్య వాళ్ళకి దగ్గరగా వస్తుంది. ఏంటి మాటి మాటికి ఎదురు పడితే రాజ్ మనసు మార్చుకుని నిన్ను మళ్ళీ కాపురానికి తీసుకెళ్తాడని తెగ ఆశపడుతున్నట్టున్నావు, ఈ వంకతోనన్నా ఇక్కడికి వచ్చి రాజ్కి ఎదురుపడాలని అనుకున్నావా ఏంటి అని చెప్పి రుద్రాణి మాట్లాడుతుంటే, అయ్యో రుద్రాణి గారు, మీలాగా కాపురాలు కూల్చేవాళ్ళు ఉండగా మా ఆయన నన్నెందుకు కాపురానికి తీసుకెళ్తారు? ఆయన భర్తని వదిలేసి పుట్టింట్లో ఉన్న వాళ్ళకి అంతకు మించి ఇంకేం పనులుంటాయిలే అని చెప్పి కావ్య కూడా రుద్రానికి మాట రాకుండా వార్నింగ్ ఇస్తుంది. ఇక స్వప్న అయితే, కావ్య నిజంగా చాలా బాగా మాట్లాడావే, నువ్వు మాట్లాడుతుంటే నాకు చాలా హ్యాపీగా ఉంది అని అంటూ ఉంటే పక్కన ఉన్న రుద్రాణి అయితే, ఏయ్ అది మీ అత్తగారికి కాస్త కూడా రెస్పెక్ట్ లేకుండా మాట్లాడుతుంటే నువ్వు పండగ చేసుకుంటున్నావా అని అంటూ ఉంటే, నువ్వు నోరు అదుపులో పెట్టుకుంటే మా చెల్లెలెందుకు నిన్ను అన్నేసి మాటలంటుంది, నువ్వు అన్నదానికే కదా సమాధానం చెప్పింది అని చెప్పి స్వప్న అయితే ఇక రుద్రాణి గట్టి వార్నింగ్ ఇస్తుంది. ఇంతలో సుభాష్ కావ్య దగ్గరకొచ్చి, అమ్మ కావ్య ఎలా ఉన్నావు, బాగానే ఉన్నావు కదా ఇక్కడికి అని అంటుంటే, నేను బాగానే ఉన్నాను మావయ్య గారు, మీరెలా ఉన్నారు, అత్తయ్య గారి ఆరోగ్యం ఎలా ఉంది అని చెప్పి ఇక అన్ని కుశలాలు అడిగిన తర్వాత తను ఎందుకు వచ్చింది అన్న సంగతిని కావ్య చెప్పబోతుండగా ఇంతలో ఆ సురేష్, కావ్యగారు రండి, మన క్లయింట్స్ వెయిట్ చేస్తున్నారు, వాళ్ళందరికీ మిమ్మల్ని పరిచయం చేయాలి అని చెప్పి కావ్యని అక్కడి నుంచి తీసుకెళ్ళిపోతాడు. ఏంటన్నయ్యా నువ్వు ఇంకా అర్థం చేసుకోకపోతే ఎలా? తను మరొక కంపెనీలో డిజైనర్గా వర్క్ చేస్తుంది. ఖచ్చితంగా మన రాజ్ని ఓడించడానికి ఈ కావ్య ఆ సామంత్ గ్రూప్ ఆఫ్ కంపెనీకి సహాయం చేసినట్టుగా అనిపిస్తుంది. ఎందుకంటే అదిగో అతను ఆ సామంత్ గ్రూప్ ఆఫ్ కంపెనీ మేనేజరే కదా అని చెప్పి ఇక రుద్రాణి అయితే రాజ్ మనసులో కావ్య మీద మరింత కోపాన్ని పెంచేలా మాట్లాడుతుంది. పక్కన ఉన్న స్వప్న, నువ్వు నోరు మూస్తావా? నువ్వు కావాలని రాజ్ మనసుని మరీ పాడు చేయడానికి చూస్తున్నావు. రాజ్ అట్లాంటిదేది ఉండదులే. కావ్యకి నాకు తెలిసి వాళ్ళే సామంత్ గ్రూప్ ఆఫ్ కంపెనీ మేనేజర్ని తెలిసుండకపోవచ్చు అని చెప్పి ఇక స్వప్న ఏదో చెప్పడానికి ప్రయత్నిస్తుంటే, చూడండి ఇప్పుడు మన ఫ్యామిలీ గురించి ఫ్యామిలీ గురించి గొడవ పడటానికి మనం ఇక్కడికి రాలేదు. మన డిజైన్స్ని ఎక్స్పోలో సబ్మిట్ చేసి అందరికీ మన డిజైన్స్ని నచ్చేలాగా చెయ్యడానికి ఇక మన కంపెనీకి అవార్డు తెచ్చుకోవడానికి వచ్చాం. ఇక్కడికి ఒక్క మన ఇండియన్సే కాదు, ఫారెన్ నుంచి కూడా వచ్చారు. వాళ్ళందరి మనసుల్ని గెలిచేలాగా మన డిజైన్స్ ఉండాలి అని కోరుకుంటే చాలు, ఇక నోరు మూసుకొని పదండి అని చెప్పి రాజైతే వాళ్ళందరినీ గదమాయించి అక్కడి నుంచి తీసుకెళ్తాడు. ఇక అందరూ కూడా కూర్చుంటారు. ఒక్కొక్క కంపెనీ నుంచి వచ్చిన డిజైన్స్ని అక్కడ ఉన్న ఫారెన్లు అలాగే పెద్ద పెద్ద జ్యువెలరీ సంస్థ వాళ్ళు వాటిని చూస్తూ ఉంటారు. అలా చూస్తూ వాళ్ళ డిజైన్స్ గురించి అలాగే వాళ్ళ కంపెనీ గురించి గొప్పగా మాట్లాడుతూ ఒక్కొక్క కంపెనీని పొగుడుతూ ఉంటారు. అలా సామంత్ గ్రూప్ ఆఫ్ కంపెనీ పేరు వస్తుంది. ఆ కంపెనీ నుంచి ఎట్లాంటి డిజైన్స్ రాలేదని చెప్పడంతో ఒక్కసారిగా సామంత్ లేచి నుంచుంటాడు. అనామిక వైపు సీరియస్గా చూస్తాడు. అనామిక, ఏమైంది బేబీ, ఎందుకంత కంగారు పడుతున్నావు? నువ్వేం టెన్షన్ పడకు, జస్ట్ ఇది ప్రారంభం మాత్రమే. ఫైనల్లో అవార్డు తీసుకుని సంతోషంగా మనం ఇక్కడి నుంచి వెళ్తాం అని చెప్పి ఇక అనామిక సామంత్ని కూల్చేసి కూర్చోపెడుతుంది. ఇంతలో వాళ్ళ మేనేజర్ వైపు చూసి అనామిక సైగ చేయడంతో ఇక వాళ్ళ మేనేజర్ వాళ్ళ ఫైల్ని తీసుకెళ్ళి అక్కడ ఇస్తాడు. ఆ ఫైల్ తీసుకొని సామంత్ గ్రూప్ ఆఫ్ కంపెనీ వాళ్ళు కూడా డిజైన్స్ని ఇచ్చేశారు అని చెప్పి మాట్లాడుతూ ఉంటారు. ఇంతలో రుద్రాణి అయితే అనామికకి సైగ చేయడంతో అనామిక పక్కకంటూ వస్తుంది. ఇక రుద్రాణి అనామిక మాట్లాడుకుంటూ ఏంటి అనామిక, నాకెందుకో రాజ్ కాన్ఫిడెన్స్ చూస్తుంటే టెన్షన్గా ఉంది. ఖచ్చితంగా రాజ్ అవార్డు తీసుకుని ఇంటికి వెళ్తాను అన్నట్టుగానే ఉన్నాడు. నువ్వేమో ఈ అవార్డు మీకే వస్తుంది, రాజ్ని పడగొడుతున్నాను అన్నావు. ఇక్కడ అట్లాంటి వాతావరణమేమీ కనిపించట్లేదు అని చెప్పి రుద్రాణి మాట్లాడుతుంటే రుద్రాణి మాటలకి ఇక అనామిక అయితే ఎందుకంటే అంత కంగారు పడతారు? ప్లాన్ చేసింది ఎవరు? ఈ అనామిక. తనకి తెలియకుండానే తన భార్యతోనే మా కంపెనీ డిజైన్స్ని వేయించాము. ఇప్పుడు మీరే చూస్తారు కదా ఫైనల్ అనౌన్స్మెంట్లో ఈ సామంత్ గ్రూప్ ఆఫ్ కంపెనీకి అవార్డు వస్తుంది, కావాలంటే చూస్తూ ఉండండి అని చెప్పి ఇక అనామిక అయితే రుద్రాణితో మాట్లాడుతుంది. వీళ్ళకి తెలియని విషయం ఏంటంటే స్వప్న రుద్రాణి అనామిక మాట్లాడుకున్న మాటలన్నీ దొంగచాటుగా వినేస్తుంది. అమ్మ అత్త, నువ్వు ఇంత కుట్ర చేయడానికి వచ్చావా? నా చెల్లెలికి అలాగే రాజ్కి మధ్యలో ఉన్న దూరాన్ని మరింత ఎక్కువ చేయాలని చూస్తున్నావు. నేనొచ్చింది అందుకే కదా, ఆ దూరాన్ని దగ్గర చేయడానికి. నువ్వేసిన ఏ ప్లాన్స్ కూడా జరగకుండా ఆపడానికే కదా నేను కూడా ఇక్కడికి వచ్చింది. ఇప్పుడు ఎలా అయినా సరే ఆ ఫైల్స్ మార్చాలి. ఖచ్చితంగా కావ్య వేసిన డిజైన్స్ కనుక వాళ్ళు చూస్తే ఇంతవరకు రాజ్ ఆశపడుతున్న ఆ అవార్డు వాళ్ళకే వెళ్ళిపోతుంది. అదే కంపెనీ డిజైన్స్ ఇచ్చిన మా కావ్య మీద రాజ్ మరింత అసహ్యాన్ని పెంచుకుంటాడు. ఇప్పుడు నేనే ఏదో ఒకటి చేయాలి అని చెప్పి కా స్వప్న అయితే ఇక వాళ్ళిచ్చిన డిజైన్స్ అన్నీ ఒక దగ్గర పెట్టిన ప్లేస్కి అయితే వెళ్తుంది. అక్కడ కొంతమంది వాటిని సర్దుతూ ఉంటారు. ఏ కంపెనీకి డిజైన్స్ని ఆ ఫైల్ని అక్కడ పెట్టడంతో దాన్ని ఎలా అయినా సరే స్వప్న మార్చడానికి అక్కడికి వెళ్ళి వాళ్ళని మాటల్లో పెడుతుంది. ఇక సామంత్ గ్రూప్ ఆఫ్ కంపెనీ ఫైల్లో ఉన్న డిజైన్స్ని స్వరాజ్ గ్రూప్ ఆఫ్ కంపెనీలో ఉన్న ఫైల్లో ఉన్న డిజైన్స్ని మార్చేస్తుంది. అలా మార్చేసి తాను అనుకున్నది పూర్తి చేసి ఇక స్వప్న అయితే సైలెంట్గా అక్కడి నుంచి వచ్చేస్తుంది. ఇక ఒక్కొక్క కంపెనీ నుంచి వచ్చిన డిజైన్స్ని అక్కడ ప్రదర్శిస్తూ ఉంటారు. పెద్ద పెద్ద జ్యువెలరీ తమ సంస్థలు సంస్థ వాళ్ళందరూ కూడా ఆ డిజైన్స్ని చూస్తూ వాళ్ళు రకరకాలుగా మాట్లాడుకుంటూ ఉంటారు. ఇంకా సామంత్ గ్రూప్ ఆఫ్ కంపెనీ డిజైన్స్ని అక్కడ ప్రదర్శనశాలలో వెయ్యడంతో ఒక్కసారిగా స్క్రీన్ మీద ఉన్న డిజైన్స్ చూసి రాజ్ షాక్ అయిపోతాడు. ఎందుకంటే ఆ డిజైన్స్ తను వేసిన డిజైన్స్, వాటిని సామంత్ గ్రూప్ ఆఫ్ కంపెనీ వేసినట్టుగా చూపించడం అనేది రాజ్కి కాస్త ఆశ్చర్యాన్ని కలిగిస్తుంది. వెంటనే ఆ విషయాన్ని అక్కడ ఉన్న వాళ్ళతో మాట్లాడాలని రాజ్ వెళ్ళబోతుంటే ఇక స్వప్న అయితే, ఏంటి రాజ్, ఇక్కడ డిజైన్స్ని చూపిస్తున్నప్పుడు నువ్వెందుకు అంత కంగారు పడుతున్నావు అని అంటుంటే, ఏంటి స్వప్న, ఏదో తారుమారు జరిగింది, ఆ డిజైన్స్ మన కంపెనీవి కానీ సామంత్ కంపెనీకి ఎలా వెళ్ళాయి, అసలు ఆ డిజైన్స్ని వాళ్ళు ఆ కంపెనీ పేరుతో ఎందుకు చూపిస్తున్నట్టు అని చెప్పి ఇక రాజైతే లేవబోతుంటే ఇంతలో సుభాష్, రాజ్ నీకు తెలీదా, ఒక్కసారి మనం డిజైన్స్ని ఎక్స్పోలో ప్రజెంట్ చేసిన తర్వాత ఇక ఏం మాట్లాడడానికి మాట్లాడడానికి లేదని అలా మాట్లాడితే మన కంపెనీ నుంచి వచ్చే డిజైన్స్ని అలాగే మన జ్యువెలరీస్ని వాళ్ళు క్యాన్సిల్ చేస్తారని నీకు తెలీదా? ఇంత చిన్న లాజిక్ని ఎలా మర్చిపోయావు? నువ్వు ముందు సైలెంట్గా కూర్చో అని చెప్పి ఇక రాజ్ని కూర్చోపెడతారు. ఇక్కడ చూస్తే సామంత్, ఏంటి ఏంటి డిజైన్స్ ఇవి నేను ఇవ్వలేదు కదా, మేనేజర్ నీకిచ్చిన ఫైల్ని కరెక్ట్గానే ఇచ్చావా? మనం కావ్య వేసిన డిజైన్స్ కదా అక్కడ ప్రజెంట్ చేసింది, కానీ అవి కాకుండా వేరే డిజైన్స్ వస్తున్నాయేంటి అని చెప్పి ఇక సామంత్ ఆవేశంగా లేవబోతుంటే ఇక అక్కడే ఉన్న అనామిక, ఆగు బేబీ ఆగు, ఆవేశపడకు, ఇప్పుడు నువ్వు ఏమాత్రం ఆవేశపడ్డా అక్కడ ఉన్న మన డిజైన్స్ని అలాగే మన కంపెనీని వాళ్ళు క్యాన్సిల్ చేస్తారు, ఆగు అని చెప్పి ఇక అనామిక అయితే సామంత్ని ఆపుతుంది. సామంత్ పిడికిలి బిగించి కోపాన్ని తట్టుకుని అక్కడ చాలా అంటే చాలా ఆవేశంగా కూర్చుంటాడు. ఇంతలో స్వరాజ్ గ్రూప్ ఆఫ్ కంపెనీ వంద సంవత్సరాల నుంచి నెంబర్ వన్ స్థానంలో ఉండి ప్రతి సంవత్సరం జ్యువెలరీ సంస్థల్లో మొదటి స్థానంగా అవార్డు సంపాదించిన వాళ్ళ డిజైన్స్ ఈ సంవత్సరం కూడా అవార్డుని సాధిస్తాయని నమ్ముతున్నాను అని చెప్పి అక్కడ ఇక వాళ్ళ డిజైన్స్ని ప్రదర్శనశాలలో స్క్రీన్ మీద ప్లే చేస్తుంటారు. కావ్య వేసిన డిజైన్స్ అక్కడ కనిపించడంతో ఒక్కసారిగా కావ్యకి షాక్ అయిపోతుంది. అలాగే రాజైతే ఈ డిజైన్స్ కళావతి వేసిన డిజైన్స్లా ఉన్నాయి, ఇవి నా ఫైల్లోకి ఎలా వచ్చాయి, పైగా నా కంపెనీ తరపున ఈ కళావతి డిజైన్స్ని ఎందుకు ఇచ్చింది అని చెప్పి రాజైతే తన మనసులో చాలా కోపాన్ని తెచ్చుకుని అలానే కూర్చుని ఉంటాడు. ఇంకా రాజ్ వాళ్ళ డి డిజైన్స్తో పాటు ఇంకా కొన్ని కంపెనీల డిజైన్స్ని కూడా అక్కడ స్క్రీన్ మీద ప్లే చేస్తుంటారు. వాటన్నింటినీ చూసిన పెద్ద పెద్ద జ్యువెలరీ సంస్థల వాళ్ళు, అలాగే ఫారెన్ నుంచి వచ్చిన కొన్ని కంపెనీల వాళ్ళు అందరికీ కూడా రాజ్ కంపెనీ తరపున వచ్చిన డిజైన్స్ బాగా నచ్చుతాయి. ఇక అందరూ కూడా రాజ్కే ఓటు వేస్తారు. మొత్తానికి రాజ్ అనుకున్నట్టు ఎక్స్పోలో రాజ్కి అవార్డు వస్తుంది. ఇక అప్పటి వరకు వాళ్ళ కంపెనీ నుంచి క్యాన్సిల్ చేసుకున్న ప్రాజెక్ట్స్ అన్నీ తిరిగి మళ్ళీ రాజ్ దగ్గరికి చేరుకుంటాయి. ఇక క్లయింట్స్ అందరూ కూడా రాజ్ని చుట్టుముడతారు. అదంతా చూసిన రాజ్కి అస్సలు ఆనందం ఉండదు. ఎందుకంటే కావ్య సహాయం లేకుండా తను ఈ అవార్డుని తీసుకోవాలి అనుకున్నాడు. కానీ ఇక్కడ కావ్య వేసిన డిజైన్స్ వల్లే తనకి అవార్డు రావడం రావడం అనేది రాజ్ అస్సలు తట్టుకోలేకపోతాడు. ఇక కావ్య అయితే ఆ అవార్డు రాజ్ తీసుకుంటున్నందుకు చాలా సంతోషిస్తుంది. ఒక విధంగా కావ్య తాను వేసిన డిజైన్స్ తన భర్త దగ్గరికి చేరుకోవడం అనేది కావ్యకి కాస్త ఆశ్చర్యాన్ని కలిగిస్తుంది. ఇక సురేష్ అయితే అనామికతో మాట్లాడుతూ, మేడం, మనం వేసిన డిజైన్స్ మన డిజైన్స్ వాళ్ళ కంపెనీకి ఎలా వెళ్ళాయి అని అడుగుతూ ఉంటే ఇక సామంత్ అయితే అదే అదే నేను అడుగుతున్నాను, డిజైన్స్ ఇచ్చింది నువ్వే కదా, మరి మన కంపెనీలో డిజైన్స్ని వాళ్ళ కంపెనీకి ఎలా వెళ్ళాయి, అసలు మన ఫైల్ వాళ్ళ ఫైల్గా ఎలా మారింది చెప్పు, ఏం జరిగింది అని చెప్పి అక్కడే అందరి ముందు రమేష్ని పట్టుకుని సామంత్ నిలదీస్తుంటాడు. నీకు చెప్పాను కదా, ఈరోజు ఎలా అయినా సరే స్వరాజ్ గ్రూప్ ఆఫ్ కంపెనీ మొదటి స్థానం నుంచి పడిపోవాలని, ఆ అవార్డు నాకే రావాలని, కానీ ఎందుకు ఇలా జరిగింది చెప్పు అని చెప్పి ఇక రమేష్ని అడుగుతుంటే దానికి పక్కన ఉన్న అనామిక, కూల్ కూల్ బేబీ, ఇక్కడ ఇక్కడ నువ్వు ఆవేశపడ్డం అంత మంచిది కాదు అని అంటుంటే అనామిక చెయ్యిని వదిలించుకొని, ఛీ, ఇదంతా నీ వల్లే, నిన్ను గుడ్డిగా నమ్మాను, నీ గురించి ఎంతమంది ఎన్ని చెప్పినా సరే అస్సలు వినలేదు, నిన్ను నమ్మి ఇక్కడి దాకా వచ్చి ఇంత ఘోరంగా అవమానం అవమానం పడతానని అస్సలు అనుకోలేదని చెప్పి ఇక సామంత్ అయితే తన మనసులో అనుకుంటాడు. ఇంతలో అక్కడికి కావ్య వచ్చి క్లాప్స్ కొడుతూ, బావుంది, చాలా బావుంది అనామిక, నువ్వు ప్లాన్ చేసి నాకు తెలియకుండా నాతోనే డిజైన్స్ వేయించుకుని నా భర్తకి ఈ అవార్డు దక్కకుండా చేయాలని చాలా చాలా అంటే చాలా కష్టపడ్డట్టున్నావు. కానీ ఆ దేవుడు ఎప్పుడూ మంచి వాళ్ళకి మంచే చేస్తాడు అన్నట్టు నేను వేసిన డిజైన్స్ అనుకోకుండా మా ఆయన దగ్గరికి చేరుకున్నాయి. మీలాంటి దుర్మార్గులకి ఎప్పుడు ఇలాగే జరుగుతుంది అని చెప్పి ఇంకా కావ్య మాట్లాడుతుంటే స్వప్న అక్కడికి వచ్చి, ఏంటి అనామిక, కంగు తిన్నావా, హవాక్కయ్యావా?
ఇది నేనే చేశాను. నువ్వు మా అత్త రుద్రాణి మాట్లాడుకున్న మాటలన్నీ విన్నాను. మీరు చేసిన ఈ నీచమైన పనికి సిగ్గుపడండి. ఛీ, మీలాంటి వాళ్ళకి ఎంత చెప్పినా బుద్ధి రాదులే. కావ్య వెళ్దామా అని చెప్పి ఇక స్వప్న అక్కడి నుంచి కావ్యని తీసుకుని రాజ్ దగ్గరికైతే వెళ్తుంది. కానీ రాజ్ కావ్యని చూసి ఒక్క మాట కూడా మాట్లాడకుండా కోపాన్ని మనసులోనే అణిచిపెట్టుకుని సైలెంట్గా ఉంటాడు. అదేంటి రాజ్, ఈరోజు కావ్య వల్లే ఈ అవార్డు తీసుకున్నావు, కనీసం తనకి thanks కూడా చెప్పవా అని అడగడంతో దానికి రాజ్, ఇది నీ వల్ల తీసుకున్నానన్న మాటే నాకు గుర్తొస్తున్నప్పుడల్లా దీన్ని విసిరి కొట్టాలని ఉంది, కానీ ఏం చెయ్యలేకపోతున్నాను అని చెప్పి రాజ్ చాలా ఆవేశంగా మోహం తిప్పుకొని అక్కడి నుంచి వెళ్ళి కారులో కూర్చుంటాడు. ఇంతలో రుద్రాణి చాలా కష్టపడి నీ చెల్లెల్ని తిరిగి మళ్ళీ దుగ్గిరాల ఇంటికి తీసుకురావడానికి చాలా ప్రయత్నాలే చేశావు, కానీ నువ్వెన్ని చేసినా ఇక నువ్వు ఎంతలాగా కష్టపడినా ఎన్నటికీ నీ చెల్లెల్ని, అదే ఈ కావ్యని రాజ్ ఎప్పటికీ క్షమించనే క్షమించడు. తను నీ చెల్లెల్ని ఆ ఇంటికి తీసుకెళ్ళడే తీసుకెళ్ళడు అని చెప్పి ఇక రుద్రాణి మాట్లాడుతుంటే ఆ మాటలకి స్వప్న, అంతేలే, మొగుడిని వదిలేసి పుట్టింటి మీద పడి తింటున్నావు కదా, నీలాంటి ఆడది అక్కడ ఉన్నంత వరకు అట్లాంటి మంచి పనులు జరగవని నేనింకా తెలుసుకోలేకపోయాను. కానీ ఖచ్చితంగా రాజ్ తన తప్పేంటో తెలుసుకుంటాడు, కావ్యని క్షమాపణ చెప్పి ప్రేమగా తన ఇంటికి తీసుకెళ్తాడు అని చెప్పి ఇక స్వప్న అయితే రుద్రాణితో ఛాలెంజ్ చేస్తుంది. రానున్న ఎపిసోడ్స్లో రాజ్ తను చేసిన తప్పులను తెలుసుకుని కావ్యకి క్షమాపణ చెప్పి తిరిగి మళ్ళీ కావ్యని తీసుకెళ్తాడా? అలాగే కావ్యని మోసం చేసి అనామిక చేసిన దానికి అనామిక గురి అనామిక అలాగే సామంత్ మధ్యలో విభేదాలు మొదలయ్యాయా? ఇక కావ్య మీద అనామిక ఎలా రివెంజ్ తీర్చుకుంటుంది? ఇక నిజం తెలిసిన కావ్య మళ్ళీ అదే కంపెనీలో వర్క్ చేస్తుందా? రానున్న ఎపిసోడ్స్ మరింత ఇంట్రెస్టింగ్గా మారబోతున్నాయి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching. Hi friends.